అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం యడ్ల ఆదిలక్ష్మి గారు రచించిన తీపికి చేదు చెల్లుకు చెల్లు అనే కథను విందాం. ఈ కథ సెప్టెంబరు 2011 చందమామలో ప్రచురింపబడింది. కుంభాలపూర్ణం అనే ఒక మోస్తరు గ్రామంలో అనంతుడు అనే యువకుడు ఉండేవాడు. వాడు తెలివైన వాడే, కానీ వట్టి బద్ధకస్తుడు. పైగా తన తెలివితేటలతో సులభంగా డబ్బు సంపాదించగలననే అతిశయం కలవాడు. దాంతో ఎప్పుడూ పోచుకోలు కబుర్లు చెప్పుకుంటూ తన తెలివి సామర్థ్యాల గురించి గొప్పలు చెప్పుకుంటూ తిరిగేవాడు. వాడికి ఉన్నదల్లా ఒక్క తాతే. తాత వాణ్ణి మంచి మార్గంలో పెట్టాలని ప్రయత్నించినా లాభం లేకపోయింది. క్రమంగా అనంతుడు ప్రతిదానికి పందాలు కట్టడానికి అలవాటు పడ్డాడు. మొదట్లో 1-2 సార్లు పందాలు గెలిచి డబ్బు సంపాదించడంతో అదే వృత్తిగా చేపట్టి ధనవంతుడైపోవాలని కలలు కనేవాడు. అది మంచిది కాదని, కష్టపడి బ్రతకడం మంచిదని తాత ఎంత చెప్పినా చెవిన పెట్టలేదు. ఇలా ఉండగా ఓ రోజు మిత్రులతో మణుగు జిలేబీ అరగంటలో తినేస్తానని 10 వరహాలకు పందెం కాశాడు. మిత్రులు సై అనడంతో పందెం మొదలైంది. మణుగు తాజా జిలేబీ అనంతుడు ఎదురు పెట్టారు. తీయటి జిలేబీ ఏకబిగిన తినసాగాడు అనంతుడు. మొదట బాగానే ఉన్నా ఆ తీయదనానికి మొహం మొత్తసాగింది. ఓ పక్క సమయం అయిపోతోంది. దాంతో అనంతుడు జిలేబీని రసం పిండి ముద్దగా చేసి ఆ తీయటి ముద్దని గబగబా నోట కుక్కుని తినేశాడు. ఆ పైన బెల్లం పాకపు రసాన్ని గటగటా తాగేసి పందెం గెలిచాడు. అనుకున్న ప్రకారం మిత్రులు అతనికి 10 వరహాలు ఇచ్చేశారు. అయితే ఆ రాత్రికి అనంతుడికి కడుపు నొప్పి, విరోచనాలు పట్టుకున్నాయి. రాత్రంతా కడుపు ఈడ్చి కొట్టేసరికి తెల్లవారేసరికల్లా అనంతుడు తోటకూర కాడలా వేలాడబడిపోయాడు. వాడి తాత కంగారు పడి ఆచారిని పిలుచుకొచ్చాడు. ఆచారి పరీక్షించి ఏవో కొన్ని ఆకులు నూరి చేదు ముద్దనొకదాన్ని అనంతుడు చేతికిచ్చి తినమన్నాడు. అది సరిగ్గా అనంతుడు పందెం కోసం తిన్న జిలేబీ ముద్దంతే ఉంది. ఆ చేదుకి నాలిక తెగిపడినంత పనవగా ఏడుపు మొహంతో అనంతుడు ఆకుముద్దని తిన్నాడు. తర్వాత ఆచారి మరేవో చెట్టు బెరళ్లు నూరి రసం పిండి కషాయం ఇచ్చి తాగమన్నాడు. అది అనంతుడు పందెం కోసం తాగిన జిలేబీ రసమంతే ఉంది. కానీ అది తీయగా ఉంటే ఇది కటిక చేదుగా ఉంది. ఈసారి నిజంగానే ఏడ్చేశాడు అనంతుడు. అయినా తాత బలవంతం మీద అనారోగ్యపు బాధ తట్టుకోలేక కళ్ళు మూసుకుని కషాయం తాగేశాడు. ఆ వైద్యం వరుసగా 3 పూటలు నడిచింది. ఆచారి వైద్యం చేసినందుకు గాను 10 వరహాలు వసూలు చేసుకుపోయాడు. అనంతుడు నిలువు గుడ్లేసుకుని చూశాడు. వాణ్ణి చూసి తాత నవ్వుతూ, చూశావురా అనంత, మనం చేసిన ప్రతి పనికి ఫలితం అనుభవిస్తాం. నువ్వు జిలేబీ ముద్ద చేసి తిన్నావు, రసం పిండి తాగావు. పందెం గెలిచి నువ్వు సంపాదించిన 10 వరహాలు వైద్యం చేసిన ఆచారి పట్టుకుపోయాడు. వెరసి చేదు ఆకులకు ముద్ద, పసరు కషాయపు చేదు నీకు మిగిలిపోయింది. తీపి జిలేబీకి ఇది చెల్లుకు చెల్లన్నమాట. ఇప్పటికైనా జులాయి పనులు మాని కష్టపడి పనిచేసుకో, జీవితం సుఖంగా గడుస్తుంది. నా మాట వినరా అన్నాడు అనునయంగా. అనంతుడికి సత్యం బోధపడినట్లయింది.
వింటాను తాత, పెద్దల మాట చద్దిమూట అంటారందుకే కాబోలు అన్నాడు స్థిరంగా. ఆనాటి నుండి అనంతుడు బద్ధకం వదులుచుకొని కష్టపడి పనిచేసి త్వరలోనే మంచి పేరు తెచ్చుకున్నాడు. అనంతుడి బుద్ధి మారినందుకు అతడి తాత గుంభనంగా నవ్వుతూ మీసాలు సవరించుకున్నాడు, ఆచారితో కలిసి తను వేసిన పథకం పారినందుకు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.